తెలుగు రాష్ట్రాల్లో భిన్నమైన వాతావరణ పరిస్థితులు జనాలను ప్రభావితం చేస్తున్నాయి. తెలంగాణలో గత కొన్ని రోజులుగా పగటి ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. చలికాలంలోనూ భానుడు తన ప్రతాపం చూపిస్తున్నాడు. దీంతో జనం ఉక్కపోతతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నైరుతి ఋతుపవనాల తిరోగమనం చివరి దశకు చేరడంతో వర్షాలు కూడా ముఖం చాటేశాయి. రాబోయే 2 రోజుల్లో తెలంగాణలోనూ ఏపీలోనూ అక్కడక్కడ తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు మాత్రమే ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో లేవని ఐఎండీ తెలిపింది. నైరుతి ఋతుపవనాలు ఆలస్యం కాగా ఈ ఏడాది జూన్లో ఆశించిన స్థాయిలో అసలు వర్షాలే నమోదు కాలేదు. జూలైలో వానలు దంచికొట్టాయి. ఆగస్టులో పెద్దగా వర్షాలు లేవు. ఇక సెప్టెంబర్లో పర్వాలేదనిపించినా ఆ తర్వాత మరలా ఎండలు ఎరగదీస్తున్నాయి. నైరుతి ఋతుపవనాల సీజన్లో తెలంగాణలో 18 జిల్లాల్లో అధిక వర్షపాతం నమోదు కాగా మిగిలిన జిల్లాల్లో లోటు నమోదైందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. తెలంగాణలో సోమవారం అక్కడక్కడ జల్లులు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. తూర్పు ఈశాన్య వైపు నుంచి తెలంగాణకు చల్లగాలులు వస్తున్నాయని, ఆ గాలుల వల్ల వానలు కురిసే ఛాన్స్ ఉందని కూడా అధికారులు తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమలోనూ అక్కడక్కడ జల్లులు పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబోయే 2 రోజులు ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని రోజులుగా భిన్న vatavaranam నెలకొంది. పగటిపూట తీవ్ర ఉష్ణోగ్రతలు జనాలను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సాధారణ ఉష్ణోగ్రతల కన్నా కూడా 3 నుంచి 5 డిగ్రీలు అధికంగా నమోదవుతున్నాయి. ఇక రాత్రి సమయానికి vatavaranam కాస్త చల్లబడుతుంది. ఉదయాన్నే చలి కూడా అనిపిస్తుంది. నైరుతి ఋతుపవనాల తిరోగమనం సోమవారంతో ముగుస్తుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని వారు తెలిపారు.